తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియ రక్షకుడైన క్రీస్తు యేసు నామములో Team Of God ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ లోబడుట విధేయతలో గొప్ప హెచ్చింపు ఉంది తెలుసా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించడానికి ప్రయత్నించారు. నిజమే ప్రియమైన దేవుని పిల్లలరా, ఈ రోజున మానవ మనుగడ గమనించినట్లయితే లోబడుట కానీ, విధేయత చూపటంలో కానీ, తగ్గించుకోవటంలో కానీ చాలా మందికి ఈ లక్షణాలంటే ఇష్టం ఉండదండి. సో దేవుడు మానవునికి ఏ యొక్క ఇది ఇష్టం ఉండదో ఆ ఇష్టం లేనటువంటి దాంట్లో గొప్ప హెచ్చింపును దాచిపెట్టినట్లుగా దైవ గ్రంథంలో అనేక మంది భక్తుల జీవితాలను పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. సో దేవుడు కూడా కోరుకుంటున్నది ఏంటి అని అంటే, మానవుల మధ్యన కావచ్చు, ఒక కుటుంబ వ్యవస్థలో కావచ్చు, సమాజంలో కావచ్చు, పెద్ద చిన్న తారతమ్యత ఉన్నది కనుక ఈ బంధుత్వాల మధ్యన లోకంలో కూడా శారీరకంగా ఆధ్యాత్మికంగా కూడా లోబడాలి, విధేయత చూపాలి, తగ్గించుకోనాలి. ఈ లక్షణాలు ఎవరైతే కలిగి ఉంటారో వారు ఉన్నటువంటి స్థలాల్లో దేవుడు వారిని హెచ్చించినట్లుగా అనేక మంది జీవిత విశేషాలు, భక్తుల యొక్క జీవితాలు మనకు కనబడుతున్నాయి. ఈ మాటలో 5 పాయింట్లుగా మనం ఈరోజు క్లుప్తం వివరించుకుంటానికైతే ప్రయత్నించారు. మొదటి మాట పిల్లలను గూర్చి చదువుతున్నాం చూడండి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం అండి. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. మొట్టమొదటి మాట పిల్లలను గుర్చి దేవుడు మరి ఎఫెసు సంఘానికి చెప్పిస్తున్న మాటగా ఏమంటున్నాడు, పిల్లలారా అని చెప్తూ, మీ తల్లిదండ్రులు ఉన్నారు కదా, మీరు పిల్లలు అయ్యారంటే మీ తల్లిదండ్రులు ఉన్నారు. ఆ తల్లిదండ్రులకు మీరు ఏం చేయాలి? విధేయులై ఉండండి. ఇది ధర్మం. మీరు ధర్మాన్ని జరిగించండి. ఒకటి, నీకు మేలు కలగాలి అంటే, భూమి మీద నువ్వు దీర్ఘాయుష్మంతుడు ఉండాలి అంటే ఏం చేయాలి? ఇప్పుడు నీ తల్లిదండ్రులు సన్మానింపమని 2 మాటలు చెప్పినట్లుగా చెప్తున్నారు. ఇది ఆజ్ఞలలో మొదటిది. సో ఒకళ్ళు వీటికి కానీ భిన్నంగా జరిగిందా?
పిల్లలారా, మీ జీవితంలో ధర్మాన్ని తప్పిన వారు అవుతారు. రెండోది, మీకు మేలు కలగకుండా భూమి మీద మీరు దీర్ఘాయుష్మంతులు కాకుండా అర్ధాయుష్కులుగాను మేలు లేకుండా బహుశా మీ జీవితాన్ని ఇబ్బందుల కొలిమిలోనూ కోల్పోయే ప్రమాదం తెచ్చుకుంటారేమో. అది వద్దు. అది మీకు సంభవించుకుని ఉండాలి అంటే దేవుడు చెప్తున్న మాట, ధర్మాన్ని జరిగించండి, తల్లిదండ్రులు విధేయులవ్వండి, సన్మానించండి. ఏమండి, భూమి మీద నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా మేలు నుంచి ఉంటావని వాక్యం సెలవిస్తుంది. పిల్లలారా, మీరు బాగా ఆలోచించవలసింది, విధేయత చూపుతున్నారా మీ తల్లిదండ్రులకు? పిల్లలారా, మీ తల్లిదండ్రులు సన్మానిస్తున్నారా? ఎందుకంటున్నాడంటే, మీరు పిల్లలుగా వచ్చేటప్పటికి మీరు చేయవలసిన సకల పరిచర్యలన్నీ కూడా మీ తల్లిదండ్రులు చేశారు కనుక ఇప్పుడు ఆ తల్లిదండ్రులు చేయవలసిన బాధ్యత మీది. అలా చేయకపోతే దేవుని ఆజ్ఞ అతిక్రమిస్తున్నారు కనుక. రెండవ మాటగా చూడండి, ఆదికాండం 37వ అధ్యాయము 12వ వచనం నుంచి చదువుతున్నానండి. ఆదికాండం 37:12 అండి. అతని సహోదరులు షెకెములో తమ తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి. అప్పుడు ఇశ్రాయేలు యోసేపును చూచి, నీ సహోదరులు షెకెములో మందను మేపుచున్నారు, నిన్ను వారి యొద్దకు పంపెదను రమ్మన్నప్పుడు అతను మంచిదని అతనితో చెప్పాడు. సో నేను వెళ్తాను, మంచిది, మీరు అన్నది మంచిది డాడీ, నేను వెళ్తాను అంటున్నాడు. అంటే చెప్పిన మాటకి విధేయత చూపుతున్నాడు. సో యోసేపు గారు ఈ మాటను బట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, డాడీ సో నేను వెళ్తే మరి అన్నలకి నేనంటే పగ, నేనంటే కోపం, వాళ్ళు పగపట్టడానికి నా పైన కోపట్టడానికి నా తప్పేమి లేదు దీనిలో, నేను కలగన్నాను అంతే, నా పను నిలబడింది, వాళ్ళ పనులు వచ్చి సాష్టాంగ పడ్డాయి. మీరేమైనా ఒక విచిత్రమైనటువంటి అంగీని కుట్టించారు, అది అన్నలకు గిట్టలేదు, అదే పగ, ఇదే కలగన్నంతకే పగబట్టారు, మరింత అసూయపడ్డారు కనుక మరి ఇందును బట్టి మీరు వెళ్ళమంటున్నారు, ఒకళ్ళు నన్ను కొడతారేమో అని అనవచ్చు తండ్రితో యోసేపు గారు. మాట్లాడాల, ఆ మాటే మాట్లాడలే, మంచిది నాన్న, నువ్వు నన్ను వెళ్ళమంటున్నా మంచిది, నేను వెళ్తా అని. ప్రమాదం అక్కడ ఏమవుతుందో అనేటువంటి విషయం భావన తండ్రికే తెలుసు. వెళ్ళమంటున్నాడు, నేను వెళ్తాను, విధేయత చూపాడండి. మొత్తం మీద వెళ్ళాడు. వాళ్ళేమో ఆ షెకెములో లేడు, దోతానికి వెళ్ళారు, మొత్తం తెలుసుకున్నాడు, అన్న దగ్గరికి వెళ్ళాడు, ఆ రొట్టెలు తీసుకుని వెళ్ళాడు. వీళ్ళు దూరం నుండి అప్పుడే చూసి, రే వస్తున్నాడు కలలుగానేవాడు అని కొట్టి గుంటలో పడేస్తారు, ఇష్మాయేలుకి అమ్మేస్తారు. అక్కడ కూడా ఇష్మాయేలీలు తీసుకెళ్లి ఐగుప్తులో పోతీఫరుకు అమ్మేస్తాడు. అక్కడ నుండి జైలుకి వెళ్తాడు. జైలు నుండి ప్రియ దేవుని పిల్లలారా, ఆయన ఒక్కసారిగా ఐగుప్తుకి మరి మంత్రిగా, నాయకుడిగా దేవుడు హెచ్చించినట్లుగా మనకు కనబడుతుంది.
ఏమండి? కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే 41వ అధ్యాయము ఆదికాండము. ఈ మాట మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఆ యొక్క తగ్గింపులో, విధేయత చూపటంలో, ఆ తండ్రికి లోబడటంలో, తర్వాత యోసేపు గారిని అన్నలు కొడుతున్నప్పుడు కూడా ఏమి ఎదురు చెప్పినట్టు కనబడట్లే, జైలుకు పంపించినప్పుడు ఎదురు చెప్పినట్టు కనబడట్లే. ఏమో దేవుని ప్రణాళిక ఏదో ఉందన్నట్టుగా తగ్గించుకున్నాడే తప్ప ఎదురు చెప్పలే. ఒకళ్ళు ఇలా ఆలోచించవచ్చు యోసేపు గారి గురించి, అన్నలారా ఎందుకు ఎందుకు కొడుతున్నావు అన్నా, అన్నలారా ఎందుకు అమ్ముతున్నారు అని ప్రశ్నించినట్లు కనబడతలేదు. కానీ బహుశా ఇలా అని ఉండవచ్చు అని మనం అనుకోవచ్చు. అన్నా నన్ను కొట్టకన్నా, అన్నా నన్ను కొట్టకన్నా అని ఉండొచ్చు. రెండో మాట, అన్నా నన్ను నమ్మకండి అన్నా, నన్ను నమ్మకండి అన్నా అని కూడా అనుకోవచ్చు. అయినా ఆ కోపము, పగ, ఆ తమ్ముని మాటలకు విలువ లేకుండా ఆ పగ వారిని అమ్మేసినట్లుగా మనకు. సో మొత్తం మీద 13 సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డాడు, శోధన పడ్డాడు, అన్నిట్లో కూడా సహించాడు, తగ్గించుకున్నాడు, ఆ పరిస్థితులన్నిటికీ విధేయత చూపాడు. ఆ సందర్భంలో మొత్తం మీద ఒక మాట చదువు. ఆ 30వ సంవత్సరంలో, 17వ సంవత్సరంలో ఇటువంటి ప్రారంభమైతే, ఈ 30వ సంవత్సరంలో ఆయన ఐగుప్తు దేశకు ప్రధానిగా ఐగుప్తును పరిపాలిస్తున్నటువంటి ఆ ఫరో హెచ్చించినట్లుగా మనకి ఇక్కడ కనబడుతుంది. అంటే తగ్గించుకున్నాడు, అన్ని సహించాడు కనుక దేవుడు యోసేపు గారిని చూసారా ఎంత ఎంత హెచ్చించాడంటే, అప్పటికి ప్రపంచ మొట్టమొదటి నాగరికత కలిగినటువంటి దేశం ఐగుప్తు దేశం. ఆ దేశానికే మరి నాయకునిగా లేక మంత్రిగా దేవుడు హెచ్చించాడు. ఎందుకు? తగ్గింపు, తగ్గింపు. మాట చదువుతుంది చూడండి, 41వ అధ్యాయం 40వ వచనం. నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు, సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందునని యోసేపుతో చెప్పాను. మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నేను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పాను. ఐగుప్తు దేశం అంతటికి నేను నియమించేసాను, నాయకుడిగా నియమించేసాను అని మొత్తం మీద వివాహం చేశాను. అండి, ఆశనతినిచ్చి వివాహం చేశాను. అంటే నా ప్రియమైన దేవుని పిల్లలారా, అందరూ అన్ని దూరమైపోయినా ఆ పరిస్థితులకు అన్నిటి తాళుకున్నాడు, సహించాడు, కానీ దేవుడు హెచ్చించాడు. ఇక మూడో విషయానికి వస్తే సౌలు రాజు గారు తన తండ్రి కీషు అని వ్రాయబడింది. ఆ కీషు తండ్రి అయినటువంటి కీషు గారు చెప్పిన మాటను తూచా తప్పకుండా విధేయత చూపాడు. ఆ విధేయత చూపటం కారణంగా మొత్తం మీద ఇశ్రాయేలుకు మొదటి రాజు అవటానికి మరి దోహదపడినట్లుగా మనకు కనబడుతుంది. ఏంటా వివరణ అని అంటే, ఈ కీషు రాజు యొక్క గాడిదలు తప్పిపోయినవి, పోయినవి. వెతకటానికి పంపించటానికి ఈ యొక్క సౌలు గారిని వెళ్ళి గాడిదలు వెతుకు అని అంటాడండి తండ్రి. సౌలు గారు ఇలా అనొచ్చు, డాడీ మనకి ఎంతమంది పనివారు, మనము భాగ్యవంతులు కదా, ఎంతమంది పనులేరు, వాళ్ళందరూ వెతుకొస్తారు కదా, ఇక నేనే వెళ్ళాలా, నేను వెళ్ళలేనులే డాడీ అన్నట్టుగా మాట్లాడలే. పనివారు ఎంతమంది ఉన్నా, ఎంత భాగ్యవంతుడు, అన్ని ఆధిక్యతలు కలిగి ఉన్నా చెప్పిన మాటకు వెంటనే విధేయత చూపి, ప్రియమైన దేవుని పిల్లలారా, ఏం చేశాడు తెలుసా? గాడిదలు వెతకటానికి తండ్రి మాటకు విధేయత చూపి వెళ్ళాడు. మొత్తం మీద గాడిదలు దొరికినవి. తదుపరి ఆయన ఏం చేశాడు? ఇశ్రాయేలీలకు మొదటి రాజుగా దేవుని చేత అభిషేకింపబడి హెచ్చింపబడినట్లుగా, రాజుగా హెచ్చింపబడినట్లుగా మనకు కనబడుతుంది. అంటే తండ్రి మాటకు విధేయత చూపి అరణ్యం సుకుమారంగా పెరిగినటువంటి వ్యక్తి తండ్రి మాటకు విధేయత చూపి వెళ్ళాడు కనుక ఆ దేవుని మహాకృప ఆయన్ని హెచ్చించింది. చూసారా, లోబడే తత్వం ఉంటే, విధేయత చూపితే దానిలో ఏదో గొప్ప మేలును దేవుడు దాస్తున్నాడు అనే సంగతిని మూడో విషయం గమనిస్తుంది. ఇకపోతే నాలుగు విషయానికి వస్తే ప్రియ దేవుని పిల్లలరా, భార్యలు భర్తల ఎడల ఎవరు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని దేవుని వాక్యం మనం చూద్దాం. సో భార్యలు ఏం చెప్తున్నాడంటే లోబడి ఉండాలి, విధేయులై ఉండాలి, భయం కలిగి ఉండాలని స్త్రీని గురించి మూడు మాటలు చెప్తున్నాడండి దేవుడు. ఒక వివాహమైనటువంటి స్త్రీతో చెప్తున్న మాట. ఆ మాటలు చదువు చూడండి. కొలసి పత్రిక, ఏమండి, కొలసి పత్రిక 3వ అధ్యాయము 18 వచనం చదువుతున్నానండి. కొలసి పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం, భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది, మంచిది మంచిది. ప్రభువును బట్టి అంటే మీరు ప్రభువును బట్టి అయితే మీరు క్రీస్తును కలిగి ఉన్నారంటే ఆ క్రీస్తు తండ్రి అయిన దేవుని కదా ఏ విధంగా విధేయత చూపి లోబడ్డారో నిజంగా ఆ లక్షణం మీలో ఉండాలి అంటే మీరు స్త్రీగా ఉన్నారు కనుక ఒకరికి దాసురాలుగా అంటే భార్యగా ఉన్నారు కనుక మీలో ఏముండాలో తెలుసా అని ఇక్కడ చెప్తున్నమాట. ఏమని? భార్యలారా మీ భర్తలకు ఏం చేయాలి? లోబడి ఉండండి, లోబడినా విధేయులై ఉండండి. ఇక్కడ ఏమంటున్నాడు? విధేయులై ఉండండి. విధేయత చూపాలి. విధేయత చూపుతున్నామా మనం? వ్యతిరేకత చూపుతున్నామా? అవిధేయత చూపుతున్నామా?
అప్పుడు యుక్తమైన కార్యం చేస్తున్నట్టేనా ఇది? అప్పుడు మనం ఆ స్త్రీకి ఉన్నటువంటి ఆ స్త్రీ, అందుకే యుక్తమైన ప్రవర్తన లేని స్థితికి అనేక మందిని మనం చూస్తూ ఉంటాం. రెండో మాటగా చూస్తే చూడండి, ఇదే ఎఫెసీ పత్రికలో మరి ఇందాక మనం తీసుకున్న ఎఫెసీ పత్రిక చూడండి 22 వచ్చిన చూద్దాం. చూడండి ఏమంటున్నాడు, 22 వచ్చిన 5వ అధ్యాయం 22 వచ్చింది. స్త్రీలారా ప్రభునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. ఇందాకే విధేయత చూపండి అన్నాడు, లోబడి ఉండండి అంటున్నాడు. ఇంకో మాట చెప్తాను చూడండి, 31 వచ్చింది. మెట్టుకు మీలో ప్రతి పురుషుడు తనలో తన భార్యను ప్రేమింపవలెను, భార్య అయితే భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూచుకునవలెను. భయం కలిగి ఉండాలి, లోబడి ఉండాలి, విధేయత చూపాలి. సో ఇవి కానీ చూపట్లేదు అనుకోండి, మీరు ప్రభువుకు లోబడట్లేదు అని అర్థం, మీలో యుక్తమైన ప్రవర్తన లేదు అని అర్థం. సో ఈ రోజున ఈ లోబడటం కానీ, విధేయత చూపటం కానీ, భయం కలిగి గౌరవ విధానంతో వాక్యాన్ని బట్టి క్రైస్తవ పిల్లలతో చెప్తున్న మాట, క్రైస్తవులైనటువంటి వారు ఈ లక్షణాలు ఎప్పుడో త్రిలోతకలు ఇచ్చేసినట్లుగా అనేక మంది జీవితంలో మనకు కనబడుతుంది. సో మీకు వెంటనే ఒక ప్రశ్న కూడా రావచ్చు, ఓహో అలా చెప్తున్నారు మీరు పురుషులని అన్నట్టు అనిపిస్తుందా? కాదు, కాదు, కాదు. నీ భర్త ఒకవేళ పరిస్థితులు ఎలాగంటే ఉన్నాయి, దేవుడు ఇచ్చాడు, ఇచ్చినప్పుడు బాగానే ఉంది, మధ్యలో వచ్చింది బలహీనత. అయినా మనం ఏం చేయాలి? ఎవరి విధి ధర్మాన్ని వారు అనుసరించాలి. అప్పుడు చక్కటి పాఠాలు నేర్చుకుంటాం. అవే రాలేదనుకోండి, మన పాఠాలు ఎక్కడ నేర్చుకుంటాం? మనకి ఎలా అర్థమవుతుంది? జీవిత విలువలు ఎలా తెలుస్తున్నాయి? లేకపోతే సమాజంలో బయటికి వెళ్తే ఎలా ప్రవర్తించాలో మనకి ఎలా తెలుస్తుంది? కనుక దేవుని వాక్యం అన్నీ నేర్పిస్తుంది. క్రైస్తవ భార్యలుగా ఉన్నటువంటి వారులారా, ఈ మూడు లక్షణాలు లేకపోతే పంది ముక్కునున్న కమ్మి ఉంచుడు అలా అయిపోతుంది. అది ఎక్కడ తీసుకెళ్ళి ఉంచుద్ది? బురదలోనే. అట్టి స్థితి వద్దు. అలా దేవుడు మిమ్మల్ని ఒక ఇంట్లో ఒక సబార్డినేట్గా పెట్టాడు. అలా ఎప్పుడైతే మీరు లోబడి విధేయత చూపుతూ భయం కలిగి ఉంటారో, 128వ కీర్తనలో ఏమంటున్నాడంటే, ఆమె ఫలించు ద్రాక్షావళి వలె ఆ కుటుంబంలో హెచ్చింపునట్లుగా ఫలిస్తుంది. ఇంకా ఆ ఫలాలన్నీ కూడా దేవుని బిడ్డలారా, ఆ విధేయతను బట్టి ఫలాలు వస్తాయి, లోబడే తత్వను బట్టి ఫలాలు, భయం కలిగే తత్వను బట్టి, అంటే భయం భక్తి కలిగి ఉన్నటువంటి అప్పుడు ఆ పిల్లలు ఒలీవ మొక్కల వలె మీ మాట వినేటట్టు దేవుడు చేస్తాడు, మీకు లోబడేటట్టు చేస్తాడు. అలా కాకపోతే కష్టం. ఈ రోజున ఈ మాట వింటున్న నీవు సోదరి ఒకసారి ఆలోచించు. ఒకవేళ నీ ద్వారానే కుటుంబ పరిస్థితి చిన్న భిన్నం అవుతున్నాయేమో ఆలోచించు. తల్లి పాత్ర చాలా గొప్పదండి. సో ఇక్కడ చెప్తున్న మాట దేవుడు చెప్పింది, నేను చెప్పింది చెప్పట్లే.
నేను చెప్పింది అయితే మీరెందుకు వింటారు? అన్ని పాయింట్ అవుట్ చేసి కనుక నాలుగోది మనం చెప్పుకున్నాం. ఇకపోతే దేవుని బిడ్డలారా, ఐదవ మాటగా, చిన్ని మాటగా మనందరూ తెలుసు యేసు ప్రభు. నేను ముగిస్తున్నానండి. యేసు ప్రభు, యేసు ప్రియ దేవుని పిల్లలరా, ఆయన ఏం చేస్తాడంటే లూకా సువార్త 2వ అధ్యాయము 51 వచ్చింది. అంతటా వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. అతని తల్లి ఈ సంగతులన్నింటినీ తన హృదయంలో భద్రం చేసుకుంది. యేసు జ్ఞానమందును వయసు ఎందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. ఆయన లోబడి ఉండాడు. ఇక శారీరకంగా తల్లిదండ్రులు లోబడి ఉన్నాడు, ఆధ్యాత్మిక పరలోకపు తండ్రి కూడా లోబడి ఉండి ఆయన తూచా ఏదైతే చెప్పాడో అది చేసి ఆ లోబడి ఆఖరికి తన ఎడల ఏ సంకల్పాన్ని దేవుడు నిర్ణయించాడో ఆ సంకల్పం అంతట్లో ఎన్ని అవరోధాలంటే రాని, ఎన్ని అవమానాలంటే రాని, అన్నిటి కూడా సహించి ఓర్చుకున్నారు కనుక చివరికి ప్రియ దేవుని పిల్లలరా, ఆయన మరణించటానికి కూడా ఇష్టపడి ఆ కలవరసులు తన ప్రాణాన్ని అర్పిస్తుంటే ఆ తండ్రిని దేవుడు ఆ మరణము నుండి, ఆ మరణం నుండి లేవనెత్తి ఆయన్ని హెచ్చించి ఆ పరలోకంలో తండ్రి కుడి పార్శ్వం కూర్చుని పెట్టినట్లు మనకు కనబడుతుంది. అంటే తగ్గింపులో లేక విధేయతలో లోబడుటలో ఎంత హెచ్చింపు ఉందనే సంగతిని మనం గ్రహించాలి. సోదరా సోదరి, ఒకసారి ఆలోచించు. కుమారుడిగా ఉండి బిడ్డలుగా ఉండి నువ్వు లోబడుతున్నావా, సన్మానిస్తున్నావా? ఏమండి, ఆస్తిపాస్తులు కలిగిన కదనుకొని తండ్రి మాటలకు అవిధేయతతో నువ్వు ప్రవర్తిస్తున్నావా? అదే నీ జీవితంలో పడిపోవటానికి మొదటి మెట్టు. ఇంకా విడిచిపెట్టి ఈరోజు భార్యలారా మీ యొక్క యజమానులకు లోబడుతూ విధేయత చూపుతూ భయం కలిగి ఉంటున్నారా? ఒకసారి చూసుకోండి. పెళ్లి ప్రసంగాలు అప్పుడు వింటాం, తర్వాత ఎవరు గబిక్కిన ముందుకు రావు కదా కొన్ని విషయాలు ఆలోచించు. ఏమండి, ఇంకా మనం చూస్తే ప్రియ దేవుని పిల్లలరా, మనం చూసిన యోసేపు గారి సంగతి చూసాం కదా, అక్కడ అన్నల ప్రాణాపాయం ఉంది. అయినా ఈ సమయంలో దేవుని మహాకృపను బట్టి ఈ 5 విషయాల్లో లోబడి తగ్గించుకొని విధేయత చూపినట్టు హెచ్చింపబడినట్లుగా లేఖనాల్లో మనకు చూస్తుంది. మరి ఈరోజు మన జీవితంలో కూడా హెచ్చింపు లేకుండా ఎదుగు బొదుగు లేకుండా అంటారు కదా, అలాంటి లేకపోవటానికి ఈ 5 లక్షణాల్లో ఎక్కడో మనం తప్పిపోయామేమో, ఈ 5 లక్షణాల్లో ఎక్కడో మన జీవితంలో కానరాకుండా పోయామేమో. కానీ ఇట్లాంటి ఉండయో లేదో పరిశీలన చేసుకో. ఇటు లక్షణాలు మీరు నేను మనం అందరం కలిగి ఉండి ఆయన చిత్తాన్ని నెరవేర్చి ఒక రోజున ఆయన హెచ్చిస్తాడు కనుక హెచ్చింపు ఫలం పొందే కృప కలిగిన వారు ఉండాలని కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను. పరమ తండ్రి, మీకు వందనాలు. పైకబడిన మాటలో పరమార్థాన్ని ప్రభా మేము గమనించినట్లు సహాయం చేయండి. ఈ మాటలు విన్న మేము తండ్రి మీ చిత్తానుసారంగా ఈ 5 లక్షణాలు కలిగిన చూసుకుని, లేకపోతే దిద్దుకొని మీ చిత్తాన్ని నెరవేర్చి బిడ్డలకుంటే సహాయం చేయమని, వినిన బిడ్డలందరినీ దీవించుమని, రేపటికి ఆయన కలుసుకోవటం మీరు అంగీకరిస్తే కృప చూపమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి. ఆమేన్.